చెల్లించారంటారా కృతజ్ఞతాస్తుతులు? మీ వయసు వారు, నా వయసు వారు ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా. నిజంగా వెళ్ళిపోయారా లేదా? మరి ప్రతి దినము కూడా ఆయనకి మనం ఏం చెల్లించాలి? ప్రభువా, రాత్రంతా కాపాడి ఈ రోజు నాకు ఇచ్చావంటే ఇది కేవలము నీవిచ్చిందే అని దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతలు చెప్పాలి.
చెల్లించాలి.
మరలా పడుకున్నప్పుడు ఏం చేయాలి?
ప్రార్థన చేసుకోవాలి.
పగలంతా కాపాడావయ్యా అని కృతజ్ఞతలు చెల్లించాలి. మీరు సరే వినండి, ఒక సంవత్సరం దాటి ఇంకో సంవత్సరంలోకి వెళ్ళారనుకోండి, సంవత్సరం దయగా కిరీటాన్ని ఇచ్చాడనుకో దేవుడు, అప్పుడేం చెల్లించాలి?
కృతజ్ఞత
కృతజ్ఞతలు చెల్లించాలి. బాగా కేకులు తెచ్చి కోసుకోవడం అది తర్వాత సంగతి. దేవుడికి ఏం చేయాలి? అయ్యా, పోయిన సంవత్సరం అంతా కాపాడి మళ్ళా నూతన సంవత్సరం నాకు ఇచ్చావయ్యా, ఇంకొక 1 మంత్లో ఏం రాబోతుంది? న్యూ ఇయర్ రాబోతుంది కదా. మరి ఈ సంవత్సరం ఇప్పుడు దాకా దేవుడు మనల్ని ఏం చేశాడు? కాపాడి. నిజంగా కంటికి కనుపాప ఎలా ఉంటుందో దేవుడు అంట మనల్ని అలాగా కాపాడుతున్నాడంట. ఈ కంటికి కనుపాప లేకపోతే ఎంత డస్ట్ పోయిద్ది కదా, ఎన్ని పురుగులు పడతాయో కదా. అట్లాగా కన్ను ఇలా ఇలా ఆర్పడానికి ఎంత ఉపయోగపడిద్దో కనుపాప. దేవుడు కూడా అట్లా కనుపాప వల్లే మనల్ని ఏం చేస్తాడు? రక్షించే దేవుడైనా. కనుక కృతజ్ఞతాస్తుతులు మన జీవితంలో చెల్లించాల్సిందే ఖచ్చితంగా దేవునికి కదా. అది లేదు, ఇది లేదు, అది కొరత, ఎప్పుడు ఇంకా ఇలాగ మనము దేవుణ్ణి బాధ పెట్టే వాళ్ళంగా ఉండకూడదనమాట. నిజంగా ఏం చేశారు ఇక్కడ వీరు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంకా చివరికి దేవుడి కూడా, అరే దేవుడు కావాలని ఎవరిని బాధ పెట్టడరా? బాధ పెడతాడా? తల్లిదండ్రులు మిమ్మల్ని కొట్టారంటే కావాలని కొడతారా? ఎందుకు కొడతారు? ఈ బిడ్డ సరిగా లేడు, ఇంకా పెద్ద అయితే ఏమవుతాడు, ఇంకా అలిమిగాడేమోనని ఏం చేస్తారు? ఒక దెబ్బేస్తారు. అందుకని చెప్పేసి తండ్రి కోపముండే కొట్టాడంటారా? నా మీద పగుండే కొట్టారంటారా? అట్లానే ఈ లోకపు తల్లిదండ్రులే అలా ఉంటే మనల్ని కలుగు చేసిన దేవుడు ఇంకెంత మంచివాడో తెలుసా? యెహోవా మంచివాడని యిర్మీయా గ్రంథంలో ఉంటుంది. ఆయన మంచితనం మనం వివరించలేము, చెప్పలేము, అంత మంచి దేవుడు ఆయన. ఏయ్ ఇటు వినరా, ఆయన ఇక ఆయనకి బాధ వేసిందిరా. ఏమనిపించింది?